ఈరోజు మాచర్ల పట్టణంలో జగనన్న కాలనీ పేరుతోటి ఊరికి చివర ఎక్కడో ఇచ్చిన స్థలాల్లో చూస్తే పూర్తయిన ఇళ్ళు ఎన్ని ఉన్నాయండి? పూర్తయిన ఇళ్ళు
నూట అరవై బేస్మెంట్.
నూట అరవై ఇళ్ళు, పదకొండు వందల మంది లబ్ధిదారులు అని చెప్పేసి కనీసం ఎవరి పేదవాడి స్థలం ఎక్కడుందో కూడా వాళ్ళకి తెలియని దుస్థితి. ఈరోజు ప్రభుత్వం ఇచ్చే పథకాలకు వాళ్ళని అనర్హులుగా చేసి పక్కన పడేశారు. ఈరోజు ఉదయం నేను హౌసింగ్ డిఈ గారిని అడిగాను, ఎంతమంది లబ్ధిదారులు అంటే నూట డెబ్బై మంది, నూట డెబ్బై ఎనిమిది మంది,
నూట నూట ఎనభై ఒకటి సార్ మొత్తం.
నూట ఎనభై ఒక్క మంది. అంటే ఇంత పెద్ద మాచర్ల పట్టణంలో మేము పార్టీలకి అతీతంగా పేదవాడంతా ఏ పార్టీలో ఓటేసినా అంతా ఒకటే అని చెప్పేసి వచ్చిన ప్రతి ఒక్కళ్ళని సచివాలయంలో రిజిస్టర్ చేసుకోమంటే ఒకటేమో ఆగిపోయిన జగ టిడ్కో ఇళ్ళపై జగనన్న కాలనీ లబ్ధిదారులు వాళ్ళు ఇవాళ అటు ఇటు కాకుండా అయిపోయిన పరిస్థితి. స్థలాలు ఎవరిది ఎక్కడుందో తెలియదు, వాళ్ళు కట్టుకోవాలన్నా. ఆ రోజునేమో అంకెల్ గారడీ చేశారు, ఇళ్ళు పూర్తయినట్లుగా లేనివి ఉన్నట్టుగా సృష్టించి ఈరోజు పేద ప్రజలకి అన్యాయం చేశారు. ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్లని తన వర్గం కోసం స్తంభాలు వాతారు, వదిలేశారు. అంటే వాళ్ళకి ఎక్కడ డబ్బులు వస్తాయో ఆ పనులు చేసేసి వదిలేశారు. చాలా బాధాకరంగా ఉంది. ఇంత పెద్ద మాచర్ల పట్టణంలో మరి అర్హుల్ని సెలెక్ట్ చేయాలంటే కూడా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది. గత పాలకుల నిర్వాహకానికి ఇది నిదర్శనం. ఈరోజు మూడు లక్షల ఇళ్ళు ఈ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గత పాలకులు ఏవైతే నిర్లక్ష్యంగా వదిలేశారో వాటిని పూర్తి చేసే కార్యం చేసిన ఒక బృహత్తరమైన కార్యక్రమం
మనదేది
ఈరోజు మాచర్ల ఆంధ్ర రాష్ట్రంలో
రిపోర్ట్లు ఉన్నాయి. రిపోర్ట్.
ఒక మాచర్లే కాదు, రాష్ట్ర యావత్తులో మూడు లక్షల ఇళ్లు పూర్తి చేసుకున్న మరి సందర్భాన్ని అంటే గత పాలకులు ఇళ్లు కేటాయించామని చెప్పేసి వదిలేశారు, వాళ్ళకి రూపాయి చెల్లింపులు లేవు. ఇన్ని రోజులు పేదవాడు పక్షం పేదవాడి పక్షం అని చెప్పేసి ప్రజల్ని మోసం చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పెను సవాళ్లను ఎదుర్కొంటున్నారు. పది లక్షల కోట్లు పైబడి అప్పు. ఈరోజు మెడికల్ ధర్నా అంటూ చేస్తా ఉన్నారు. అసలు ఆ మెడికల్ ధర్నా వలన ప్రజలకు వచ్చే తీసుకున్న పాలసీ వలన ప్రజలకు వచ్చే ఇబ్బంది లేదు, ఈ విద్యార్థులకు వచ్చే ఇబ్బంది లేకపోయినా కేవలం ప్రతి విషయాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఇలా ధర్నాల కార్యక్రమాలు జరుగుతుంది. ఐదున్నర వేల కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి కావాల్సి వస్తే ఆ రోజు రూపాయి కేటాయించకుండా చేతులు దులుపుకొని ఈరోజు ఏదో ఒక విధంగా పూర్తి చేయాలి అని చెప్పేసి ప్రైవేట్ వ్యక్తుల సహకారంతో పూర్తి చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని తీసుకుంటే అది ఇక్కడ కాదు, దేశవ్యాప్తంగా జరుగుతున్నది పాలసీ. ఒక వంద మందిని పంపించి యాభై మందిని పంపించి రోడ్ల మీద గొడవలు చేసే పరిస్థితి. గత ప్రభుత్వం ఒక తుంప ప్రజలకు విసిరేసి రొట్టెను చేసింది. పది లక్షల కోట్ల అప్పున్నప్పటికీ అన్ని రంగాల్ని సమన్వయం చేసుకుంటూ ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయో అన్ని సరిదిద్దుకుంటూ ముందుకెళ్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈరోజు ఈ సభాముఖంగా చెప్తున్నాం, అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇంకా ఎవరైనా సరే మీరు వెళ్ళినప్పుడు మీ వార్డులలో ఎవరన్నా ఉంటే కూడా చెప్పండి, అందరినీ అప్లికేషన్ పెట్టుకోమనండి. నెలాఖరు వరకు కూడా మళ్ళీ అవకాశం ఉంది కాబట్టి అర్హులైన ప్రతి పేదవాడు, కాకపోతే ఆన్లైన్ తీసుకోవటం లేదు కొంతమంది అని చెప్పేసి వస్తున్న కారణం ఏంటంటే మీరు జగనన్న కాలనీలో ఇల్లు తీసుకున్నారు కాబట్టి మీరు అర్హతను కోల్పోయారు కొంతమంది. వాళ్ళకి ఇల్లు ఇచ్చిన పరిస్థితి లేదు. లెక్కల్లో మాత్రం ఇల్లు కంప్లీట్ చేసినట్టు రాసుకున్నారు.